Okay sir.
నమస్తే మీడియా మిత్రులందరికీ నమస్తే. నా పేరు మణుగురు బాబూజీ, నేను గిరిజన విద్యార్థి సంఘం జిల్లా డివిజన్ అధ్యక్షుడిని. మరి ఈరోజు కూటమి ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఆ యొక్క రంపచోడవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజల్ని దృష్టిలో పెట్టుకుని, ఆ ఇబ్బందుల్ని దృష్టిలో పెట్టుకుని ఈరోజు పోలవరం పోలవరం జిల్లాని రంపచోడవరం కేంద్రంగా ఈరోజు జిల్లా ఏర్పాటు చేస్తూ ఉంది. అయితే అక్కడ పోలవరం సంబంధించినటువంటి ఏలూరు ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి కొన్ని మండలాలు, ఆ బుట్టాయిగూడెం అయితేనేమి, జీలుగుగూడెం అయితేనేమి, మరి వేలేరుపాడు, ఇట్లాంటివంటి ఒక ఏడు సుమారుగా ఒక ఏడు ఐదు మండలాలు ఉన్నాయి. అవి మరి పోలవరం జిల్లాలో కలపట్లేదు. అవి పోలవరం ప్రాంతంలో ఉన్నటువంటి మండలాలైనప్పటికీ ఈరోజు పోలవరం మండలంలో జిల్లా నియోజకవర్గంలో కలపపోయేసరికి తీవ్రంగా నష్టపోతున్నారు. ఎందుకంటే ఏలూరు జిల్లాలో ఉంటే వారు నాన్ షెడ్యూల్ కిందనే పరిగణిస్తున్నారు. మరి వీరికి వచ్చేటువంటి అభివృద్ధి పథకాలు ఏదైతే ఉన్నాయో, అలాగే ఎస్టీ ఉన్నటువంటి రిజర్వేషన్లు ఇవన్నీ కూడా కనుమరుగైపోయేటువంటి అవకాశం ఉంది. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా మరి డిప్యూటీ సీఎం వల్ల కూడా గవర్నమెంట్ దీని గురించి ఆలోచించాలి ఆలోచించాల్సిన అవసరం ఉంది. మరి ఎందుకంటే ఈరోజు మేమందరూ కూడా షెడ్యూల్ షెడ్యూల్ ప్రాంతంలో ఉన్నప్పటికీ మమ్మల్ని ఇంకా ఈ కొత్తగా ఏర్పడేటువంటి ఆ షెడ్యూల్ ప్రా షెడ్యూల్ జిల్లాని మాకు కలిపినట్లయితే ఎంతో బాగుంటుందని తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరి ఇప్పుడు మనకు రంపచోడవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు కూడా అందరి అల్లూరి సీతారామరాజు జిల్లాలో రావాలంటే సుమారుగా ఒక మరి రెండు మూడు రోజులు లేకపోతే ఒక రోజు వ్యవధి కాలంలో ఇక్కడ రావడం జరుగుతుంది. కాబట్టి ఇట్లాంటి ఇబ్బందులు దృష్టిలో పెట్టుకొని మీరు ఎంతో ప్రతిష్టాత్మకంగా జిల్లా తయారు చే జిల్లా ఏర్పాటు చేసినప్పటికీ అంతే న్యాయం జరపాల్సినటువంటి అవసరం కూడా ప్రభుత్వం ఉంది. కాబట్టి మరి ఏదైతే మరి భూములు పోయినటువంటి నిర్వా నిర్వాసితులు కూడా ఉన్నారు, వాళ్ళని షెడ్యూల్ ప్రా షెడ్యూల్ జిల్లాలో కలిపినట్లయితే ఎంతో మరి అభివృద్ధి చెందిన చేసిన వారు అవుతారు. కాబట్టి దయచేసి ఈ సందర్భంగా మరి కూటమి ప్రభుత్వానికి మరి ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు, దానికి మేము అందరూ స్వాగతిస్తున్నాం. కాబట్టి మరి ఈరోజు కలెక్టర్ గారి దగ్గర కూడా మరి కలవడానికి వచ్చాం. మరి ఈ విధంగా కలెక్టర్ కలెక్టరేట్ నుంచి కూడా మరి గవర్నమెంట్ ప్రతిపాదనలు తెలిపే విషయంలో మరి ఖచ్చితంగా న్యాయం చేస్తారని చెప్పేసి ఈరోజు ఈ ఐదు ఆరు ఏడు మండలాల్లో ఉన్నటువంటి ఖచ్చితంగా సర్పంచులు, పేస కమిటీలు ఈరోజు అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు ఈరోజు కలెక్టరేట్లో రావడం జరిగింది. కాబట్టి మేమైతే ప్రభుత్వానికి ఒకటే కోరుతా ఉన్నాం, ఖచ్చితంగా ప్రభుత్వం ఈ ఏలూరులో జిల్లా ఉన్న ఉన్న జిల్లాలో ఉన్నటువంటి ఏదైతే మండలాలు మా షెడ్యూల్ జిల్లాలో కలుపుతారని చెప్పేసి మరి ఆశిస్తూ మరి సెలవు తీసుకుంటున్నాం. Thank you.
Paderu రావటం జరిగిందండి. చందర్రావు, మాది కుక్కునూరు మండలం, ఏలూరు జిల్లాలో ప్రస్తుతం ఏలూరు జిల్లా నుంచి వచ్చినాం. అయితే మేము కొత్త జిల్లాగా ఏర్పాటు చేసిన పోలవరం జిల్లాలో కొత్తగా కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసినందుకు స్వాగతిస్తూ, అలానే మాకున్నటువంటి సమస్యలు అన్నీ పోలవరం జిల్లాలో ఉండి కూడా ఆ పోలవరం యొక్క పోలవరంలో పోలవరం జిల్లా మా పేరైనా కూడా ఆ పోలవరం జిల్లాలో మా పేరు అనేది లేదు. అంటే పోలవరంలో పోలవరం లేదు, కుక్కునూరు, వేలేరుపాడు, తర్వాత బుట్టాయిగూడెం, జీలుగుమిల్లి, టి నరసాపురం, అలానే ఏడు మండలాలు, ఆ దా ఏడు మండలాలు తర్వాత అలానే చింతూరు, కూనవరం, విఆర్పురం ఈ ఈ యొక్క మన మూడు మండలాల జనాలను కూడా పునరావాస కేంద్రంగా మళ్ళీ జీలుగుమిల్లి, కుక్కునూరు ఏరియాలో వాళ్ళకి పునరావాసం కల్పించబడింది. అలానే ఆ పోలవరంలో వీళ్ళు కూడా లేకుండా పోతున్నారు. ప్రస్తుతానికి ఇప్పుడు చింతూరు, విఆర్పురం, కూనవరం ఉంది అని చెప్పేసి గెజిట్లో చూపెట్టినా కూడా రేపు వాళ్ళు వాళ్ళు కూడా నష్టపోతున్నారు. కాబట్టి ఈ ఈరోజు ఇక్కడ పాడేరు కలెక్టర్ గారిని కలవటానికి రావటం గల కారణం ఇదే. మేము కొత్త జిల్లాగా ఏర్పాటు చేసినందుకు మేము స్వాగతిస్తూనే అందులో మాకు ఏజెన్సీలో మాకు రావాల్సినటువంటి రాయితీలు ఇప్పటికే మేము చాలా కోల్పోయి ఉన్నాం. రాబోయే రోజుల్లో కూడా మేము ఇంకా నష్టపోతాం. ఎందుకంటే ఇప్పటికే మాకున్న చట్టాలన్నీ కూడా చాలా నిర్వీర్యమైనవి. ఇప్పుడైనా కూడా మేము ఏజెన్సీ జిల్లాలో ఉంటే మాకు ఇంకా మెరుగైన సౌకర్యాలు అందిస్తారని చెప్పేసి మేము కలెక్టర్ గారిని కలెక్టర్ గారి ద్వారా మేము గవ ప్రభుత్వాన్ని విన్నవించుకుంటూ ఈ యొక్క
ఈరోజు పోలవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి మండలాలలో సర్పంచులం, ఎంపీటీసీలం, జడ్పీటీసీలం అందరం కలిసి ఈరోజు పాడి పాడేరు కలెక్టర్ గారిని కలవటానికి వచ్చాము. ముఖ్య ఉద్దేశం ఏంటంటే పోలవరం పేరుతోటి రంపచోడవరం కేంద్రంగా కొత్త జిల్లాను ఏర్పాటు చేస్తున్నారని గతంలోనే చెప్పున్నారు. కాబట్టి మా పోలవరం పేరుని మాత్రం రం రంపచోడవరం కేంద్రంగా జిల్లా చేస్తున్నారు, ఏజెన్సీ జిల్లా చేస్తున్నారని గతంలో ప్రకటించున్నారు. దాన్ని బేస్ చేసుకునే జిల్లా చేస్తున్నారు. అయినప్పటికి కూడా మా పోలవరం పేరు అయితే పెట్టారు, కానీ ఈ ఏ మా ఏజెన్సీలో పోలవరంలో ఉన్నటువంటి ఏజెన్సీ మండలాన్ని ఐదు మండలాలను కూడా కంపల్సరీగా రంపచోడవరం పోలవరం జిల్లాలో కలపాలని. ఎందుకంటే ఎందుకంటే మాది పోలవరంలో ముంపేరియా, ముంపేరియాలో ఉన్నటువంటి చింతూరు, కూనవరం ఆ మండలాలలో ఉన్న కుటుంబాలకు కూడా పునర్వాస పునర్వాస ప్యాకేజీ జీ జీలుగుమిల్లి, కుక్కునూరులో కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఈ విధంగా ఏర్పాటు చేస్తే మీకు మాకు ఎంత అన్యాయం జరుగుద్దో ఒక్కసారి అధికారుల దృష్టికి మా అధికారులు కూడా ఆలోచించాలని, మమ్మల్ని కంపల్సరీగా ఏజెన్సీ జిల్లా ఏజెన్సీ జిల్లా చేస్తున్నారు కాబట్టి మా ఏ ట్రైబల్ ఏ మండలాలను కూడా ఈ ఏజెన్సీలోనే ఉంచాలని. ఏలూరులో ఉన్నట్లయితే మేము అనేక విధాలుగా మేము నష్టపోతాము, ఎందుకంటే అది ప్లేన్ ఏరియా కాబట్టి కంపల్సరీగా మమ్మల్ని ఈ జిల్లాలోనే కలపాలని మేము మరీ మరీ కోరుకుంటున్నామండి అధికారులు.